అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర పిలుపులో భాగంగా ముమ్మిడివరం తహసీల్దార్ ఆఫీస్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేసి అనంతరం మండల తహసీల్దార్ సుబ్బలక్ష్మికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో అంగన్వాడీలందరూ పేద కుటుంబాలకు చెందిన వారని, గర్భిణీ, బాలింతలు, చిన్నపిల్లలకు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అనేక సేవలు అందిస్తున్నారన్నారు. అంగన్వాడీలకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెరగడం లేదని, అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. 12,000 లోపు ఆదాయం ఉన్న వారందరికీ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ అంగన్వాడీ వర్కర్లకు 11,500, హెల్పర్లకు, మినీ వర్కర్లకు 7,000 రూపాయలు వేతనం మాత్రమే ఇస్తున్నారు. కానీ అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా నమోదైనందువలన సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదన్నారు. అంగన్వాడీ పిల్లలకు తల్లికి వందనం కానీ రిటైర్ అయిన వారికి పెన్షన్ రావడం లేదని అన్నారు. రేషన్ కార్డులు అప్లై చేసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులని తిరస్కరిస్తున్నారని వారు తెలిపారు. కావున అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ముమ్మిడివరం ప్రాజెక్టు కార్యదర్శి ఎం జయలక్ష్మి మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు అమలు చేస్తారన్నారని గుర్తు చేశారు. కానీ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం వలె మా అంగన్వాడీ వర్కర్లను మోసం చేసిందని విమర్శించారు.
రాష్ట్ర వ్యాప్తంగా AP Anganwadi workers and helpers union CIT అనుబంధం అంగన్వాడీ వర్కర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులు నిరసన కార్యక్రమం చేసి సంబంధిత అధికారులు మండల ఎంఆర్ఓ గారికి వినతిపత్రాలు ఇవ్వాలని సంఘం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముమ్మిడివరం ఎంఆర్ఓ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం చేసి ఈ యొక్క వినతిపత్రాన్ని ఇవ్వబోతా ఉన్నాం. మరి ఆ రోజు అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే ఈ అప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ అంగన్వాడీ శిబిరాల దగ్గరికి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే కనుక మీ బాగోగులు మేము చూస్తాం, మీ జీతాలు పెంచుతాం, అలాగే మీ సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. మరి హామీ అలాగే మీరు అందరూ కూడా మమ్మల్ని నగ్గించమని చెప్పారు. అంగన్వాడీ అందరూ కూడా ఏకదాటిగా ఈ తెలుగుదేశం కూటమికి ఓట్లేసి అధికారానికి చేపడితే ఈరోజు మరి ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంగన్వాడీ లేనటువంటి చిరుద్యోగులకి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా, తల్లి వందనం అమలు చేయకుండా ఈరోజు చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఆందోళనతో, ఆవేదనతో ఈ అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా ఉన్నారు. వీరందరూ చిరుద్యోగం 11,500 మాత్రమే వీళ్ళ జీతాలు ఇస్తున్నా ఉన్నారు. కానీ ఆన్లైన్లో మాత్రం 12,000 రూపాయలు ఇస్తున్నారు. దానికోసమే మీకు వేతనం రావట్లేదు, గవర్నమెంట్ ఎంప్లాయ్గా చూపిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళందరూ కూడా రేషన్ కార్డులో పేరు ఏమైనా చేర్చుకోవాలన్నా అది ఆన్లైన్లో గవర్నమెంట్ ఎంప్లాయ్గా చూపించి పేరు కూడా యాడ్ చేసుకునే పరిస్థితి ఈరోజు ఉంది. అలాగే గ్యాస్ సంబంధించి ఈ అంగన్వాడీ వర్కర్లకు ఎవరికి కూడా అమౌంట్ సంబంధించి పట్టడం లేదు. ఏ ప్రభుత్వ సంక్షేమ పథకం కూడా వీళ్ళకి అమలు కావట్లేదు. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ చిరుద్యోగులకి, అంగన్వాడీ వర్కర్లకి అమలు చేయాలని ఈ సందర్భంగా సిఐటి గవర్నమెంట్ డిమాండ్ చేస్తాం.